ఆఫ్రికాలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కొబ్బరి చెట్లకు ఉన్న కొబ్బరికాయలన్నీ కట్ చేయబోతున్నాం అనమాట. చూడండి ఈ వీడియో అంతా బాగుంటుంది. మాకు ఇలా కట్ చేయిస్తారు అని తెలియక మేము ఎవ్రీ టైం బయట నుంచి వేరే వాళ్ళని పిలిపించి జస్ట్ మామూలుగా క్యాచ్ పట్టుకునేటట్టు కట్ చూపించేసేవాళ్ళం. బట్ ఈసారి కొంచెం చేంజ్ చేసి సో ఇలా రోప్ తోటి మేము కట్ చేయడం జరిగిందనమాట. ఆ గెలలని అలాగే కట్ చేసి కిందకి దించడం అయితే జరుగుతుంది ఇక్కడ ప్రాసెస్.
అయ్యో!
మాకు ఆగస్ట్ మంత్ ఎండ్ నుంచి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది.
మండుతున్నట్టున్నాయి పప్పాల నుంచి.
ఇప్పటి నుంచి డిసెంబర్ వరకు ఫుల్ ఎండలు అనమాట. ఆఫ్రికాలో ఇండియాలో ఉండే టెంపరేచర్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. మనకి ఇండియాలో ఆఫ్టర్నూన్ టైంలో ఏదైతే టెంపరేచర్ ఉంటుందో ఇక్కడ 10కే ఆ టెంపరేచర్ స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఈసాకి ఒక
చెయ్యి ఒక కాలు బాగోదనమాట. ఏదైనా హెల్ప్ చేయాలా ఈసా అంటే నో మేడం నేను చేసేస్తాను అంటాడు. ఎంత హెవీ వెయిట్ అయినా సరే తను ఒక్కడే చేసేస్తానని చెప్పేసి ఇదిగో ఇలా వెయిట్ మోస్తూ ఉంటాడు అనమాట. మంచి హెల్పర్ మాకు.
మైకి.
ఈసా కోకోనట్ గెల తీసుకొచ్చేసిన దాని తర్వాత మా చిన్నోడు వెళ్ళేసేసి దాన్ని ఏదో తీయాలని చూస్తున్నాడు, బట్ వాడికి రావట్లేదు. మన పిల్లలు ఇద్దరిని పిలిచి గెల తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసేమని చెప్పాను. ఈసా ఒక్కడే మోసాడు కదా, ఇక్కడ వీళ్ళిద్దరూ దాన్ని మోయడానికి చాలా కష్టపడుతున్నారు. అంటే చూడండి ఎంత హెవీ వెయిట్ ఉందో ఆ కొబ్బరి బొండ గెల అనేది.
చా కూడా బాయ్ నానా. ఫాతి ఆంటీ is going. చిన్నడు వస్తుంది coconut bunch. That is on the way. తాతి
ఈ మూడు చెట్లలో ఈ చెట్టుకు మాత్రం కాయలు చాలా లావుగా ఉంటాయి అండ్ వాటర్ కూడా ఎక్కువగానే ఉంటాయి లోపల. అనుకోకుండా ఈ చెట్టు నుండి ఒక చిన్న కాయ పడిపోయింది. దాంట్లో నుంచి వాటర్ ఉన్నాయి. ఫాతి అవి వేస్ట్ చేయమాకు తాగేసి అని చెప్తే ఫాతి అవి తాగేస్తుంది అనమాట.
That is atatu. Mozi alipo nyumba, alipo wawili atatu. పిల్లడు రెండు కోకోనట్స్ పట్టుకొని లేపుతున్నాడు. వా బాడీ బిల్డర్, బాప్రే, strong man. Come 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 చిన్నాడు. అయిపోయినాయి ఇవి రెండు గెలలు, అక్కడ ఇంకొక రెండు గెలలు, నాలుగు ఈ రెండు చెట్లకి.
This one is good. మేము చిన్నప్పుడు ఆడుకున్న ఒక గేమ్ ఇప్పుడు మా వాడితో ఆడిపిస్తాను, ఆగండి. Which one is good? Isha, good one. That one good. Beresa Moji.
He's laughing. Wow. Bye. No, no. Leave it, leave it, Fati, leave it. Leave it, Fati. Yeah.
Yeah.
Go, go, go there. You remove. Look this side. <laughs> Look at Mama. Look at Mama. Okay, very good.
Yeah.
Kombi Rizwadi. Let's go inside.
మా చిన్నోడిని ఆ మట్ట మీద ఒక్కడనే కూర్చోబెడితే వాడు భయపడతాడని చెప్పేసి ఫస్ట్ కొంచెం కష్టమైన ఫాతి వాడి ధైర్యం కోసం నేను కూర్చుంటాను, లాగు ట్రై చేయని చెప్పాను. తర్వాత మా చిన్నోడిని కూర్చోబెట్టి వాడిని కొంతసేపు లాకని వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా వాడికి కోకోనట్ వాటర్ అంటే అసలు ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేయడం వల్లనేమో కొన్ని తాగాడు. అండ్ మిగతా గెలలన్నింటినీ ఇంట్లో పెట్టించేసాం. ఇంకా ఈ వీడియోకి ఇంతే. Thank you so much for watching everyone. Bye bye.